ఈ కలియుగంలో మానవులు చాలా స్వార్థ చింతనతో ప్రవర్తిస్తూ ఉంటారని మనం చాలా పురాణాల్లో చూస్తూ ఉంటాం. ఈ స్వార్థ చింతన కలిగినటువంటి మనుషులు మహాత్ముల్ని, మహాపురుషుల్ని, అనుష్ఠానపరుల్ని, చిట్ట చివరికి స్త్రీలను కూడా విడిచిపెట్టకుండా వాళ్ళని బాధిస్తూ, వాళ్ళ నుంచి లాభాల్ని ఆశిస్తూ, ఆ లాభాలతోటి తరతరాలకు తరగనటువంటి సంపదల్ని పెంచుకోవాలి అనే దురాశతోటి వాళ్ళు సంపాదించుకునేటువంటి డబ్బుని నల్లధనంగా మార్చుకుని రక్షించుకుంటూ ఉంటారట. ఈ విధంగా ప్రవర్తించేటువంటి ఈ మానవులు పూర్వకాలంలో లాగా ఒక దొంగలుగానో దోపిడీదారులాగానో కనిపించరు. ప్రభుత్వ ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, న్యాయవాదులు, వైద్యులు ఇలా అనేక రకాలుగా వీళ్ళు గోచరిస్తూ ఉంటారు. ఈ విధంగా ఉన్నటువంటి మానవులు ఏ స్థితిని పొందుతారు, చివరికి ఎలా వీళ్ళు నాశనాన్ని పొందుతారు అనేటువంటి అంశంలో ఒక పురాణ గాథ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ గాథ ఏమిటంటే, Jyeshtha lakshmi, లక్ష్మీదేవి ఇద్దరూ కూడా అక్క చెల్లెళ్ళు. అందులో లక్ష్మీదేవి సంపదలకు అధిష్టాన దేవత, Jyeshtha దారిద్ర్యానికి అధిష్టాన దేవత. ఒకనాడు అక్కగారైనటువంటి Jyeshtha లక్ష్మీదేవితో ఈ విధంగా అందిట, నువ్వు సంపదలకు అధిష్టాన దేవతవు కనుక నిన్నందరూ పూజిస్తున్నారు, పొగుడుతున్నారు, కొలుస్తున్నారు. నేను దారిద్ర్యానికి అధిష్టాన దేవతనవడం వల్ల నన్నందరూ తిట్టుకుంటున్నారు. కనుక నీ నుండి నేను ఒక రూపాన్ని గ్రహించి తద్వారా నేను కూడా నీలాగా వైభోగాన్ని అనుభవిస్తాను, నేను కూడా అందరి పూజల్ని అందుకుంటాను. ఆ అవకాశం నాకు ఇచ్చి నీ రూపాన్ని నాకు ఇవ్వవలసింది అని దారిద్ర్య Lakshmi అడిగిందిట. అప్పుడు లక్ష్మీదేవి ఒక ఒప్పందం చేసిందిట లక్ష Jyeshtha లక్ష్మితోటి. ఏమిటంటే, ఎవరైతే నల్లధనాన్ని బాగా సంపాదిస్తారో, ఎవరైతే అత్యధికమైనటువంటి ఆశలతోటి ఇతరుల్ని హింసించి ధనాన్ని సంపాదిస్తారో అలాంటి వాళ్ళ ఇళ్లల్లో పది రోజులు ఉండు, పది రోజులు వాళ్ళకి సేవలు చేయి, వాళ్ళకి సకల వైభోగాల్ని కలిగించు, వాళ్ళని అపర కుబేరులుగా మార్చు. పదకొండవ రోజు నా దగ్గరకు వచ్చి నా రూపం నాకు ఇచ్చేయందిట. అంటే ఇక్కడ అర్థం ఏమిటి? దేవమానం ప్రకారం పది రోజులంటే మనకి పది సంవత్సరాల లెక్క. ఈ విషయాన్ని అంగీకరించింది Jyeshtha lakshmi. లక్ష్మీదేవి యొక్క రూపాన్ని తాను స్వీకరించి ఎవరైతే అన్యాయంగా ధనాన్ని సంపాదించి వాటిని నల్లధనంగా మార్చుకుని దాచుకుంటున్నారో వాళ్ళ ఇళ్లల్లోకి వెళ్ళి వాళ్ళకి సకల సంపదల్ని కలిగించి వాళ్ళకి వాళ్ళని అపర కుబేరులుగా మార్చి వాళ్ళకి సకల సౌకర్యాలు కల్పించి సరిగ్గా పది సంవత్సరాలు వాళ్ళకి అన్ని సుఖాలు కలిగించిన తర్వాత పదకొండో సంవత్సరం మళ్ళీ లక్ష్మీదేవి దగ్గరకు వచ్చి లక్ష్మీదేవి రూపాన్ని లక్ష్మీదేవికి ఇచ్చేసిందిట. అందుకే ఈ విషయాన్ని వ్యాస మహర్షి ఒక శ్లోకంలో చెప్తున్నారు. అన్యాయోపార్జితం విత్తం దశవర్షాణి తిష్టతి ప్రాప్తే చైకాదశే వర్షే సమూలంచ వినశ్యతి అని.
ఇప్పుడు జ్యేష్ఠాలక్ష్మి పది సంవత్సరాల పాటు వాళ్ళకి సకల సుఖాల్ని కలిగించింది అనంటే పదకొండవ సంవత్సరం వాళ్ళ పరిస్థితి ఏమైనట్టు అనంటే ప్రాప్తే చైకాదశే వర్షే సమూలంచ వినశ్యతి. పదకొండవ సంవత్సరం రాగానే వాళ్ళు సంపాదించుకునేటువంటి ధనాన్ని వాళ్ళు అనుభవించలేక, ఒకవేళ అనుభవించే అవకాశం ఉన్న ఆ ధనమంతా దొంగల చేత లేదా ఇతరుల చేత దోచుకోబడి నాశనం అయిపోతుంది, లేదా వీళ్ళని నాశనం చేసేస్తుందిట. ఈ విధంగానే ప్రస్తుతం లోకంలో జరుగుతోంది. చాలామంది అనుకుంటూ ఉంటారు అన్యాయంగా జీవిస్తున్న వాళ్ళు సుఖంగా బ్రతుకుతున్నారు అని. కాదు, వాళ్ళ మీద మనం జాలిపడాలి. జీవితం అనంటే పది సంవత్సరాలతో ముడిపడి ఉన్నది జీవితం కాదు, వంద సంవత్సరాల జీవితం. కానీ వీళ్ళు పది సంవత్సరాల్ని మాత్రమే ఎంచుకున్నారే అని మనం జాలిపడాలే గాని వాళ్ళని చూసి మనం ఆవేశపడకూడదు. అందువల్లే వ్యాస మహర్షి చెప్పి ప్రాప్తే చైకాదశే వర్షే సమూలంచ వినశ్యతి అన్నారు. పదకొండో సంవత్సరం రాగానే వాళ్ళు సంపదల్ని అనుభవించలేక లేదా సంపదల్ని కోల్పోయి చాలా దురవస్థలకు గురవుతారు. ఆ స్థితిలో వాళ్ళు ఉంటారనే విషయం ఏనాడైతే వాళ్ళు గ్రహిస్తారో అప్పుడు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వాళ్ళు కలుగుతుంది. అంతవరకు జ్యేష్ఠాదేవియే, జ్యేష్ఠాలక్ష్మియే లక్ష్మీదేవిగా వాళ్ళ ఇళ్లలో కొలువై ఉంటుంది. వాళ్ళకి తెలియదు అది లక్ష్మీయే అనుకుంటారు, కానీ అది జ్యేష్ఠాలక్ష్మి అని ఆ విషయం వాళ్ళకి తెలియదు. ఆ విషయం ఎవరికి తెలుస్తుంది అంటే కేవలం తపోనిష్ఠులు, తపస్సులో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, పండితులకు తెలుస్తుంది, యోగులకు తెలుస్తుంది. అందువల్లే ప్రతి మనిషి కూడా డబ్బు మీద దృష్టి కన్నా జ్ఞానం మీద, భగవత్ చింతన మీద, తత్వచింతన మీద దృష్టి పెట్టాలి. ఈ విషయాన్నే శంకరాచార్యులు వారు ఒక శ్లోకం ద్వారా చెప్తున్నారు. మూఢ జహి హి ధనాగమ తృష్ణాం కురు సద్బుద్ధిం మనసి వితృష్ణాం యల్లభసే నిజ కర్మోపాత్తం విత్తం తేన వినోదయ చిత్తం. భగవంతుడు మనకి మన కర్మ బంధాన్ని బట్టి మనకి కొంత ధనాన్ని కేటాయించి ఉంచుతాడు. అంటే మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ ఏదైతే ఉందో దానికి తగినటువంటి సంపద మనకి నిర్దేశించబడి ఉంటుంది. దాన్ని మాత్రమే మనం స్వీకరించాలి కానీ దానికి మించి మనం అత్యాశలకు పోయి ధర్మాన్ని అతిక్రమించి, న్యాయాన్ని అతిక్రమించి, చట్టాన్ని అతిక్రమించి, లోకంలో సజ్జనులను కూడా మనం వంచించి మనం సంపాదిస్తున్నాము అంటే ఆ సంపాదనలు ఏవి కూడా మనకు నిలబడవు. ఒక రాజనీతి అయితే ఉంది. ఏమిటంటే ఎవరైతే మనల్ నుంచి అన్యాయంగా ధనాన్ని దోచుకుపోతారో వాళ్ళని తెలివితో దెబ్బ కొట్టి వాళ్ళ నుంచి మన ధనాన్ని మనం తెచ్చుకోవచ్చు. ఇది మాత్రం నిశ్చయంగా మనం పాటించవలసినటువంటి పద్ధతి. మన భారతదేశ సంపదని విదేశీయులు చాలామంది కొల్లగొట్టుకుపోయారు.
తెలివి ఉంటే ఆ విదేశీయుల్ని వంచించి మన సంపదల్ని మనం తెచ్చుకుందాం. ఇందులో ఏ రకమైనటువంటి దోషము లేదు. ఇది రాజనీతి ధర్మం. కానీ అందులో మనం అసమర్థులమయ్యి మహాత్ముల్ని, సత్పురుషుల్ని, మంచివాళ్ళని వంచించి మన దేశంలో ఉన్న వాళ్ళతోనే మనం విరోధాన్ని పెంచుకుని వాళ్ళనే మనం వంచించి వాళ్ళ డబ్బులతోనే మనం కోటీశ్వరులు అయిపోదామంటే అది ఎంత అన్యాయం, ఎంత అధర్మం విచారించండి. అందువల్లే నల్లధనాన్ని తొలగిద్దాం, ధర్మబద్ధమైనటువంటి ధనాన్ని సంపాదించి ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని అనుభవిద్దాం. ఒకవేళ రాజనీతి ధర్మాన్ని అనుసరించవలసి ఉంటే మన పట్ల అన్యాయం చేసి మన ధనాన్ని దోచుకునే వాడిని తెలివితో దెబ్బకొట్టి మన ధనాన్ని మనం సంపాదించుకుందాం. సకల శ్రేయోభివృద్ధిరస్తు.
సహృదయులకు ట్రస్ట్ సవినయంగా చేసే విజ్ఞప్తి. హంసధ్వని చారిటబుల్ ట్రస్ట్ సాంస్కృతిక, సామాజిక, వైజ్ఞానిక పరంగా ఎన్నో ఆశయాలను కలిగి ఉన్నది. అలాగే ఎన్నో కార్యక్రమాలతో ముందుకు సాగుతోంది. ఈ ట్రస్ట్ ద్వారా జరిగే కార్యక్రమాలకు మీ సహకారం అపేక్షించబడుతోంది. ఈ ట్రస్ట్ ఎయిటీజీ ట్వెల్వ్ ఏ సెక్షన్ల క్రింద కొనసాగుతోంది కనుక ఆర్థికంగా సహకరించే వారికి పన్ను మినహాయింపుతో పాటు చాలా సౌలభ్యాలు ఉంటాయి. మీరు ఈ ట్రస్ట్కి ఆర్థికంగా సహకరించదలుచుకుంటే nine eight double six one seven double zero eight సెవెన్కి గూగుల్ పే ద్వారా మీరు పంపించదలుచుకున్నటువంటి డబ్బును పంపి nine six one eight zero four nine three nine seven అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ వివరాలను తెలియచేయగలరు. అలాగే ట్రస్ట్ అకౌంట్ వివరాలు ఇక్కడ పొందుపరచబడ్డాయి. వాటి ద్వారా అయినా మీరు మీ సహకారాన్ని, ఆర్థిక సహకారాన్ని మా ట్రస్ట్కి అందించగలరు. నమస్కారం.